నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా headlines. Vanitha walkers club, walkers club సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని వనితా వాకర్స్ క్లబ్, వాకర్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వనితా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు అమర శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో భాగంగా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలోని రాజయోగి బ్రహ్మకుమారి సిస్టర్లను, ఏపీఎస్ఆర్టీసీ మహిళా కండక్టర్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Walkers Club past district governor Senagana Krishnamurthy, past president Alamuri Raja, senior walker KVP Ranga Rao, Vanitha walkers club అధ్యక్షురాలు Amara Srilakshmi, treasurer SK Reshma, walkers club secretary Darapureddy Pratap, treasurer Addala Sai Lakshman, Amara Suresh మరియు వనితా వాకర్స్ క్లబ్, వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వనితా వాకర్స్ క్లబ్ మరియు వాకర్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ ప్రపంచ మహిళా దినోత్సవాన్ని, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పలు రంగాల్లో విశిష్టమైన సేవలు అందిస్తున్న మహిళా మనులకు ఈరోజు సత్కరించడం జరుగుతుందండి. దీనిలో భాగంగానే ఈరోజు వనితా వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ అమర శ్రీలక్ష్మి గారు, అలాగే ట్రెజరర్ ఎస్కే రేష్మ గారు వారి ఆధ్వర్యంలో మహిళలు సత్కరించుకునే భాగ్యం మాకు కలిగినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ సందర్భంగా ప్రస్తుతం మనము ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం బ్రహ్మకుమారి శ్రీ సిస్టర్ శశిరేఖ గారిని ఈరోజు సన్మానించుకుంటున్నాం. అందరికీ నమస్కారం అండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని వనితా వాకర్స్ క్లబ్, వాకర్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించాలనే ఉద్దేశంతో వనితా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు అమర శ్రీలక్ష్మి, అలాగే ట్రెజరర్ ఎస్కే రేష్మ గారు మాతో పాటు ఇక్కడ ప్రజాపిత బ్రహ్మకుమారి సమాజం వద్దకు వచ్చాం. ఇక్కడ రాజయోగి బ్రహ్మకుమారి పద్మ శశిరేఖ అక్కయ్య గారిని సన్మానించేందుకు ప్రస్తుతం ఇక్కడికి విచ్చేసాం. మా మహిళా మణులైనటువంటి అమర శ్రీలక్ష్మి గారిని, అలాగే ట్రెజరర్ రేష్మ గారిని, శశిరేఖ అక్కయ్య గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఈ కార్యక్రమంలో పాస్ట్ ప్రెసిడెంట్ ఆలమూరి రాజా గారు, అలాగే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ 201 Shanagana Krishnamurthy గారు, సీనియర్ వాకర్ మరియు సీనియర్ వాకర్ KVVP Rangarao గారు, అమర సురేష్ బాబు గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరిని సన్మానించుకోవడం నిజంగా ఈరోజు చాలా ఆనందదాయకమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అడగండి.
ఓం శాంతి. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఓం శాంతి. స్త్రీ శక్తి ఆదిశక్తి పరాశక్తి రూపంలో ఆది కాలం నుండే పూజలు అందుకుంటూ ఉంది. స్త్రీ ఎప్పుడు కూడా అబల కాదు, సబలగాని మనం శాస్త్రాల్లో పురాణాల్లో కూడా వింటూ ఉన్నాం. ఇంటికి కూడా ఇల్లాలే గౌరవాన్ని తీసుకొచ్చేటువంటిది. పిల్లల్ని కానీ సమాజంలో కానీ ఒక వ్యక్తిని శ్రేష్టమైన వ్యక్తిగా తీర్చిదిద్దేది ఎవరు అంటే స్త్రీ శక్తి. అందుకోసమే పరమాత్మ ఈశ్వర విశ్వవిద్యాలయంలో కూడా స్త్రీలను నిమిత్తంగా చేసి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్ళాలి, సామాజికంగా నైతికంగా అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా ఉన్నతిలో తీసుకెళ్లేటువంటి శక్తి కేవలం స్త్రీ శక్తిలోనే ఉన్నది. అటువంటి స్త్రీ శక్తిని గుర్తించి ఈ రోజు మనం మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. దానికి నా యొక్క మరొకసారి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
గారు.
స్టేజ్ మీద ఉన్న ఎస్టీఐ గారికి, డిఎం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. కూడి వచ్చిన స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మా సేవలను గుర్తించి మాకు సన్మానం చేసిన వనితా వర్కర్స్ క్లబ్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. All of you.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మన nidadavole డిపో సంబంధించి లేడీ కండక్టర్స్ని సన్మానించడానికి వచ్చి వారిని తగు రీతిలో సన్మానించిన మరి nidadavole వనిత వాకర్స్ క్లబ్ మరియు వాకర్స్ క్లబ్ వారందరూ కూడా మరి నా యొక్క ధన్యవాదాలు. మరి ఇదే విధంగా మరి ప్రతి మహిళ కూడా ఈ కార్పొరేషన్లో చాలా కష్టపడుతున్నారు. వాళ్ళందరినీ గుర్తించి ఈ యొక్క తగు రీతిలో సన్మానించినందుకు మరి క్లబ్ వారందరూ కూడా నమస్కారం చేస్తూ మరి ముగిస్తున్నాం. Thank you.